Welcome to around Telugu. నేను మీ శివాని. ఈ మధ్య కాలంలో Malayali stars Telugu pan India సినిమాలలో మనకి ఎక్కువగా భాగమవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఫహద్ ఫజిల్ పుష్ప టూలో ప్రతినాయకుడిగా బలమైన క్యారెక్టర్లో కనిపించబోతున్నారు మనకి. అదేవిధంగా సలార్ మూవీలో prithviraj sukumaran వరదరాజు మున్నార్ పాత్రలో నటించారు. ఇక ఈ పాత్ర మూవీలో చాలా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా సెకండ్ పార్ట్లో వరద క్యారెక్టర్కి మరింత ఎలివేషన్ ఉండబోతుందని మనకు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే మరో malayalam star తెలుగులో మరో పాన్ ఇండియా మూవీలో భాగం కాబోతున్నాడని మనకు తెలుస్తోంది. super star mahesh babuతో Rajamouli next pan India movie రాబోతున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ మూవీ స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుంది. ఇక లుక్ టెస్ట్ జరుగుతుందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇక దీని తర్వాత రాజమౌళి మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్కులు కూడా మొదలు పెడుతున్నారట. ఇక అలాగే కాస్టింగ్ ని కూడా ఫైనల్ చేసే పనిలో ఉన్నారట. ఇక ఈ చిత్రంలో మహేష్ బాబుకి ప్రతినాయకుడి పాత్ర కోసం prithviraj sukumaranని కూడా రంగంలోకి దించుతున్నారనే సమాచారం కూడా ఉంది. ఆ టాక్ కూడా గట్టిగానే వినిపిస్తోంది. నిజానికి గతంలో కూడా ఈ ప్రచారం అయితే నడిచింది. అయితే దానిపైన ఎలాంటి క్లారిటీ రాలేదు. కానీ ఈసారి మాత్రం నిజంగానే పృథ్వీరాజ్తో మూవీ కోసం సంప్రదింపులు జరుపుతున్నట్టుగా ఫిలిం సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. ఇక మ్యాక్సిమం కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని సినీ విశ్లేషకులు అయితే అంటున్నారు. ఇక పృథ్వీరాజ్ కంటే ముందు ఈ సినిమాలో హాలీవుడ్ యాక్టర్ని ప్రతి నాయకుడిగా తీసుకునే అవకాశం కూడా ఉందని ప్రచారం కూడా గట్టిగానే నడిచింది. ఈ సినిమా కథ అమెజాన్ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్లో ఉంటుందట. ఇక వరల్డ్ అడ్వెంచర్గా ట్రావెలర్గా మహేష్ బాబు ఈ చిత్రంలో మనకి కనిపించబోతున్నారు. ఇక ఇంటర్నేషనల్ ఆడియన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని జక్కన్న ఈ మూవీ కథను రెడీ చేయించారు. అందుకే హాలీవుడ్ నుంచి కూడా విలన్ని తీసుకుంటారనే టాక్ తెరపైకి వచ్చింది. ఇక ఇండియన్ భాషలతో పాటుగా హాలీవుడ్లో కూడా ఒకేసారి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లానింగ్లో రాజమౌళి ఉన్నారట. ఇక ఈ నేపథ్యంలోనే కాస్టింగ్ పైన కూడా గట్టిగానే వర్క్ చేస్తున్నారు. హాలీవుడ్ యాక్టర్స్ ఈ చిత్రంలో ఉంటారనేది కన్ఫర్మ్ అయింది. అయితే ఎలాంటి పాత్రలో కనిపిస్తారో అనేది సస్పెన్స్. prithviraj sukumaran విలన్ గా కన్ఫర్మ్ అయితే మాత్రం అఫీషియల్ చిత్ర యూనిట్ కూడా అనౌన్స్ చేసే అవకాశం కూడా గట్టిగానే ఉంది. ఇక ఇకపోతే ఇండియన్ బాక్స్ ఆఫీస్ హిస్టరీలోనే అత్యధిక బడ్జెట్ మూవీగా ఈ చిత్రం సిద్ధం కానుందట. ఇక కేఎల్ నారాయణ ఈ సినిమాని అయితే నిర్మిస్తున్నారు. For more update subscribe to Around Telugu.